దీపికా రంగరాజు అలియాస్ kavya బ్రహ్మముడి సీరియల్ ద్వారా లక్షలాది మంది అభిమానాన్ని సంపాదించుకున్నారు. సీరియల్స్తో పాటు షోస్ల ద్వారా కూడా మంచి క్రేజ్ని తెచ్చుకున్నారు. అయితే రీసెంట్గా కావ్య ఒక ఇంటర్వ్యూలో పలు ఆసక్తికర విషయాలను ఆడియన్స్తో పంచుకున్నారు. అదేంటంటే తాను ఈ ఇండస్ట్రీకి రావడం తన తల్లిదండ్రులకు ఇష్టం లేదని, అయినా వాళ్ళ మాటను కాదని వచ్చినందుకు చాలా ఇబ్బందులు పడ్డానని చెప్పుకొచ్చారు కావ్య. అలాగే బ్రహ్మముడి సీరియల్ ద్వారా మానస్ దొరకడం నిజంగా తన అదృష్టమని, మానస్ పక్కన చేయడం చాలా కంఫర్టబుల్గా ఉంటుందని చెప్పారు. అలాగే సీరియల్స్లో రొమాంటిక్ సీన్స్ చేసేటప్పుడు అందరి దృష్టి మన మీదే ఉంటుందని, అప్పుడు చాలా ఇబ్బందిగా ఉంటుందని చెప్పారు. తనకి ఎక్కువగా హోమ్లీగా ఉండటమే ఇష్టమని, అలాంటి క్యారెక్టర్స్ తనకు సూట్ అవుతాయని చెప్పారు కావ్య. అలాగే మీకు బిగ్ బాస్ ఆఫర్ వస్తే వెళ్తారా అని అడగ్గా అప్పుడు కావ్య బిగ్ బాస్ షో అంటే తనకు చాలా ఇష్టమని, బిగ్ బాస్కి వెళ్ళాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, ఒకవేళ ఇప్పుడు కనుక నాకు ఆఫర్ వస్తే తప్పకుండా వెళ్తాను అంటూ చెప్పుకొచ్చారు కావ్య. ఇండస్ట్రీకి వచ్చిన కొత్తలో చాలా ఇబ్బందులు పడ్డానని, ఇప్పుడు ఈ సక్సెస్తో చాలా హ్యాపీగా ఉన్నాను అంటూ చెప్పుకొచ్చారు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.